Hi friends, welcome back to one more video. Welcome back to DhanaSri B B Talks అనమాట. సో ఈ వీడియో వచ్చేసి మెయిన్గా దేని గురించి అంటే చదువుకునే చదువుకునే స్టూడెంట్స్ కోసం ఫ్రెండ్స్. అదేంటంటే టెన్త్ అయిపోయి ఇంటర్కి వెళ్ళే టెన్త్ అయిపోయి ఇంటర్ వెళ్ళే వాళ్ళకి, ఇంటర్ అయిపోయి డిగ్రీ బీటెక్ వెళ్ళే వాళ్ళ కోసం ఫ్రెండ్స్. సో ఏంటి అనుకుంటున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వెనకాల ఉన్న వ్యూ చూసారా ఎంత క్రేజీగా ఉందో మా విలేజ్లో ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత సూపర్గా ఉంటుంది అనమాట. మా విలేజ్ ఎండ్రపల్లి అనమాట. ఎండ్రపల్లిలో వచ్చేసి మా ఊరు ఎలా ఉంటుందంటే ఫ్రెండ్స్, చుట్టూ కొండలు ఉంటాయి, మధ్యలో అనేది ఊరు ఉంటుంది అనమాట. సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది, అలా ఆస్వాదించవచ్చు. అక్కడక్కడ గేదెలు, అక్కడక్కడ కోళ్ళు, అక్కడక్కడ మేకలు, ఆహా సౌండ్లు వింటూ ఎండల కాలం అలా మిద్దె పైకి ఎక్కి పడుకుంటే ఉంటదన్నమాట. ఎంత హాయిగా ఉంటుందో అస్సలు. చిన్నప్పటి రోజులు ఎంత బాగా గుర్తొస్తున్నాయో తెలుసా ఫ్రెండ్స్. సో ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ను చూస్తూ ఉంటుంటే బ్యాక్లో ఉన్న వీడియోస్ కూడా చూడండి. నా పేరు ధనశ్రీ అనమాట. నేను ఇప్పుడు నేనైతే మా విలేజ్లో ఉన్నా అనమాట. సో ఇది మా విలేజ్లో వీడియో వీడియో అనమాట. మా ఊరు ఎలా ఉంటుందంటే తెలుసా, నేను ఇప్పుడు ప్రజెంట్ ఉంటున్న విలేజ్ అయితే ఎండ్రపల్లి. చుట్టూ కొండలు ఉంటాయి ఫ్రెండ్స్, ఊరు చుట్టూ కొండలు ఉంటాయి, మధ్యలో అనేది విలేజ్ ఉంటుంది. నా ఐదు పక్కల కొండలు ఉంటాయి అన్నమాట, మధ్యలో విలేజ్ ఉంటుంది. వ్యూ మాత్రం సూపర్ క్రేజీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి నా బ్యాక్గ్రౌండ్ ఎంత బాగుందో తెలుసా అసలుకి. అయితే మెయిన్గా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటుంటే నా పేరు ధనశ్రీ అనమాట. నేను యాక్చువల్లీ నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఓల్డ్ వీడియోస్ కూడా ఉన్నాయి, వాటిని కూడా చూడండి. మీకు నా ఛానల్ అనేది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ వీడియో ఎందుకు స్టార్ట్ చేస్తున్నానంటే ఫ్రెండ్స్, రీసెంట్ సమ్మర్ హాలిడేస్ నడుస్తున్నాయి కదా, నడుస్తున్నాయి ఏంటి ఆల్మోస్ట్ మే టెన్త్ కూడా వచ్చేసింది, అంటే సమ్మర్ హాలిడేస్ కూడా అయిపోవచ్చాయి అనమాట. అయితే ఏంటంటే ఫ్రెండ్స్, చాలా మంది టెన్త్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. టెన్త్ అయిపోయిన వాళ్ళు అప్కమింగ్ ఇంటర్కి వెళ్తారనమాట, ఇంటర్ అయిపోయిన వాళ్ళు బీటెక్ ఆర్ డిగ్రీకి వెళ్తారనమాట, అది వేరే విషయము. సో కొంతమంది మ్యారేజ్ స్టూడెంట్స్ ఉంటారు, అమ్మాయిలు ఉంటారు, పేరెంట్స్ డబ్బులు పెట్టి చదివించలేని వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళ కోసం అనేది ఈ వీడియో మెయిన్గా నేను చేస్తున్నా అనమాట. ఏంటంటే ఫ్రెండ్స్, ఎస్ డబ్బులు పెట్టి చదువుకోలేని వాళ్ళ కోసం, స్కోర్ బాగా వచ్చి చదువుకోకుండా చదువు మధ్యలో ఆగిపోయిన వాళ్ళ కోసమే అనమాట ఈ వీడియో. ఏంటంటే ఫ్రెండ్స్, మీకు టెన్త్ టెన్త్ అయిపోయి ఇంటర్ వెళ్ళాలనుకున్న వాళ్ళు, ఇంటర్ అయిపోయి డిగ్రీకి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే ఫ్రెండ్స్, మీకు బాగా ఎడ్యుకేషన్ బాగుండి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు ఒక మంచి కాలేజ్ కావాలి అనుకోండి, తిరుపతిలో టీటీడీ తరపున, దేవస్థానం తరపున కొన్ని కాలేజెస్ ఉంటాయి ఫ్రెండ్స్. అదేంటంటే టెన్త్ అయిపోయి ఇంటర్ వాళ్ళకి ఉంటాయి అనమాట. గర్ల్స్కి ఉంటుంది, బాయ్స్కి ఉంటుంది. అండ్ that separate సపరేట్గా హాస్టల్స్ కూడా ఉంటాయి. హాస్టల్ ఫీజు కూడా ఉంట అసలు ఉండదు, అసలు ఉండదని కాదు, మినిమం ఫీ ఉంటుందని మాత్రమే తెలుసు. మినిమం అంటే నార్మల్ ఫీజు ఉండదు అని తెలుసు ఫ్రెండ్స్. కాలేజీకైనా అండ్ హాస్టల్కైనా ఫీజు ఉండదని తెలుసు అనమాట ఇంటర్కే. అండ్ that inter అయిపోయి డిగ్రీ చదవలేని వాళ్ళు ఆర్ బీటెక్ వెళ్ళాలనుకుంటున్న వాళ్ళకు కూడా డిగ్రీ కాలేజెస్ కూడా ఉన్నాయన్నమాట. టీటీడీ టీటీడీ తరపున చాలా చాలా ఎడ్యుకేషన్ అనేది సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ట్రస్ట్ మీ. యాక్చువల్గా అయితే మేము చదువుకునే రోజుల్లో మాకు అనేది తెలియదు అనమాట, ఏది టీటీడీ తరపున ఇట్లా ఫ్రీ కాలేజెస్ ఉంటాయి అనేది. నేను చదువుకునేటప్పుడు తెలియదు అని చెప్పాను కదా. ఎలా ఎలా తెలిసిందంటే నాకు అటు సైడ్ ఫ్రెండ్స్ ఉన్నారు ఫ్రెండ్స్, అనంతపూర్లో మా ఫ్రెండ్ ఉందన్నమాట, మా లత అని. సో తనేంటి డిగ్రీ అంతా టీటీడీ తరపున పద్మావతి పద్మావతి కాలేజీలో చదివిందనమాట డిగ్రీ. ఎడ్యుకేషన్ మాత్రం చాలా బాగుంటుంది అక్క అని చెప్పింది. అండ్ ఇంటర్ వాళ్ళకు కూడా ఉంటుంది అనమాట. సో వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టే నేను ఎంక్వైరీ చేసి మీకోసం చెప్తున్నా అనమాట. మనము డబ్బులు లేకపోయినా చదువుకోలేకపోతున్నామని అమ్మాయిలు, మెయిన్ అమ్మాయిలు ఏంటంటే ఫ్రెండ్స్, పేరెంట్స్ ఉంటారు. సో పేరెంట్స్ ఎలా చూస్తారంటే అమ్మాయిలకు ఎందుకులే డబ్బులు పెట్టి చదివించడం, అబ్బాయిల్ని డబ్బులు పెట్టి చదివిద్దాంలే అని చాలా ఆలోచించే వాళ్ళు ఉంటారు. సో అలా చేయొద్దు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఈ రోజుల్లో ఎడ్యుకేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా. అమ్మాయి అమ్మాయికి కూడా చాలా ఇంపార్టెంట్, అబ్బాయే కాదు తన కాళ్ళ మీద తను బతకాల్సింది, అమ్మాయి కూడా ఖచ్చితంగా తన కాళ్ళ మీద తను బతకాలి. నిజమంటారా కాదంటారా చెప్పండి? అమ్మాయి కూడా తన కాళ్ళ మీద తను బతకాలి. సో అందుకని అమ్మాయి అబ్బాయి అని తేడా లేకుండా పేరెంట్స్ అందరూ అందరినీ ఈక్వల్గా చదివించండి. సో అందుకనే మీరు డబ్బులు పెట్టి చదివించలేము అని అనుకున్నారనుకోండి, టీటీడీ టీటీడీ తరపున వాళ్ళే హాస్టల్స్ ఉంటాయి, కాలేజెస్ ఉంటాయి. సో మీరు అప్లికేషన్ కాలేజ్ లింక్ అనేది నేను నా డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను ఫ్రెండ్స్. నేను ఇంత కష్టపడి వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే చాలామంది మంచి స్కోర్ వచ్చి కూడా చదువుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా నా వీడియో చూసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయటం వల్ల ఏంటంటే ఈ వీడియో చూసిన వాళ్ళకి మీకు ఉపయోగపడకపోయినా కానీ మీరు షేర్ చేయడం వల్ల వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది ఆ వీడియో. సో వాళ్ళకైనా ఉపయోగ ఉపయోగపడవచ్చు అనమాట. మీరు ఒకళ్ళకి షేర్ చేశారనుకోండి, మీకు ఉపయోగపడపోయినా వేరే వాళ్ళకి ఉపయోగపడవచ్చు. సో ఈ వీడియో అనేది అందరికీ రీచ్ అవ్వాలి, ఉపయోగపడాలన్న ఇంటెన్షన్తో మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. సో మెయిన్గా వచ్చేసి ఏం చెప్తున్నాను అంటే, నేను టెన్త్ చదువుకున్న వాళ్ళు ఇంటర్కి వెళ్ళలేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అనుకోండి, లేదు మేము డబ్బులు పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు అనుకోండి, ఖచ్చితంగా టీటీడీ తరఫున ఇంటర్ కాలేజెస్ ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. మీకు మంచి స్కోర్ వచ్చింది అనుకోండి, మీకు కావాల్సిన బ్రాంచ్లో సీట్ వస్తుంది అనమాట. ఆల్రెడీ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోయి ఉంటాయి. నేను ఈ వీడియో చాలా లేట్గా చేస్తున్నా అనమాట. నేను మా సిస్టర్ దగ్గర లింక్ తీసుకొని మీకు ప్రొవైడ్ చేస్తున్నాను, అందుకే నాకు చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. అయితే టెన్త్ అయిపోయిన వాళ్ళు ఇంటర్ కోసం అప్లై చేసుకోండి, ఇంటర్ అయిపోయిన వాళ్ళు డిగ్రీ కోసం అప్లై చేసుకోండి. గర్ల్స్కి సపరేట్గా S P W, శ్రీ పద్మావతి అనేది ఉంటుంది అనమాట. సో ఇంటర్ అయిపోయి బీటెక్ చదవాలనుకున్న వాళ్ళకి కూడా పద్మావతి యూనివర్సిటీ అప్లై చేసుకోండి. పద్మావతి యూనివర్సిటీ ఈవెన్ ర్యాంక్ తక్కువ వచ్చినా కూడా యూనివర్సిటీ చదవాలి అని కోరుకున్న వాళ్ళు పద్మావతి యూనివర్సిటీ అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా సిస్టర్, మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి ఉందనమాట, తనకి లక్ష యాభై వేలు వచ్చింది. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ లక్ష యాభై వేలు వచ్చింది. సో లక్ష యాభై వేలకు మనం కార్పొరేట్ కార్పొరేట్ కాలేజ్లో డబ్బులు పెట్టి చదివించలేమన్నమాట. సో మన ర్యాంక్కి మంచి కాలేజ్ అనేది రాదు. ఇప్పుడు బీటెక్ చదువుతున్న వాళ్ళు కుప్పలు కుప్పలు ఉన్నారు. సో ఏం చేయాలి ఇంకా, అందుకని ఏం చేసేసామంటే మాది బీసీబీ లక్ష యాభై వేలు వచ్చింది కదా, సో మనకి మంచి కాలేజీ కావాలంటే మేము పద్మావతికి, ఆ పద్మావతి యూనివర్సిటీ అంటే చాలా బాగా పేరున్న యూనివర్సిటీ కదా, అందుకని ఏదైతే అది అయిందిలే అని యూనివర్సిటీకి అప్లై చేసాము. ఏ బ్రాంచ్ వచ్చినా పర్లేదు అనేది మేము యూనివర్సిటీకి అప్లై చేసాం ఫ్రెండ్స్. అయితే తనకి ఫస్ట్ మెకానికల్ వచ్చింది, మళ్ళీ సెకండ్లో చేంజ్ చేసుకున్న తర్వాత ట్రిపుల్ ఈ వచ్చిందనమాట. సో అలా మీకు మంచి ర్యాంక్ వచ్చి డబ్బులు పెట్టి చదువుకోలేని వాళ్ళు ఉన్నా కానీ, అమ్మాయిలు ఎవరైనా కానీ, అమ్మాయిలకు కూడా సపరేట్గా హాస్టల్ ఉంటుంది. అండ్ శ్రీ పద్మావతి యూనివర్సిటీ బీటెక్ కూడా చాలా బాగుంటుంది. డిగ్రీ అయిపోయి పీజీ వాళ్ళకి ఉంది, ఇంటర్ అయిపోయి బీటెక్ చదివే వాళ్ళకి ఉంది, ఇంటర్ అయిపోయి డిగ్రీ చేయాలనుకున్న వాళ్ళకు ఉంది, టెన్త్ అయిపోయి ఇంటర్ ఇంటర్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా ఉంది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ఈ వీడియో అనేది మీరు షేర్ చేయండి. అట్లీస్ట్ ఒక్కళ్ళు మీకు ఇప్పుడు పది మంది ఈ వీడియో చూసారనుకోండి, ఈ పది మందికి మీకు యూజ్ అవ్వలేదు అనుకోండి, జస్ట్ ఏముంది షేర్ చేసేసారనుకోండి, వేరే వాళ్ళకి వేరే పది మందికి మీరు షేర్ చేసేసారనుకోండి వాళ్ళకి యూజ్ అవ్వచ్చు. లేదు వాళ్ళకి యూజ్ అవ్వలేదు అనుకోండి ఇంకొకటి, అలా ఈ వీడియో వైరల్ అవ్వటం వల్ల ఏమవుతుంది అంటే ఒక్కళ్ళకైనా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. ఏంటంటే ఫ్రెండ్స్, అటు సైడ్ చిత్తూరు, అనంతపూరు, తిరుపతి అటు సైడ్ వాళ్ళందరికీ దీని గురించి తెలుసు అనమాట, అవేర్నెస్ ఉంది. ప్రకాశము, గుంటూరు, విజయవాడ ఇటు సైడ్ వాళ్ళందరికీ ఆ కాలేజెస్ గురించి తెలీదు. ఫ్రాంక్లీ చెప్తున్నా, నాకు కూడా తెలియదు అనమాట. నాకు మా ఫ్రెండ్స్ వల్ల తెలియబట్టి నేను మా సిస్టర్ని ఎస్పీ అదే శ్రీ పద్మావతి యూనివర్సిటీలో జాయిన్ చేశాను. తనది ఇప్పుడు బీటెక్ అయిపోయింది, అక్కడే జాబ్ చేసుకుంటుంది కూడా. సో తర్వాత నేను ఏం చేశానంటే ఇంటర్కి మా తమ్ముడికి సెకండ్ ఇయర్లో అప్లై చేశాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఇయర్లోనే అప్లై చేశాను. తనకి టెన్త్లో స్కోర్ తక్కువ రావటం వల్ల ఎంపీసీ తెలుగు మీడియం వచ్చిందనమాట. అది తెలుగు మీడియం కదా అని వెళ్ళలేదు. సో ఖచ్చితంగా అనేది ర్యాంక్ ర్యా మన టెన్త్లో వచ్చే స్కోర్ని బట్టి మనకి బ్రాంచెస్ అనేవి వస్తాయన్నమాట. దయచేసి మీకు ఉపయోగపడకపోయినా ఈ వీడియో చూసిన వాళ్ళు వేరే వాళ్ళకి షేర్ చేయండి, వేరే వాళ్ళకి అనేది యూజ్ అవుతుంది. నేను లింక్ అనేది ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇన్ కేస్ మీకు ఏదన్నా డౌట్స్ వచ్చినా, అప్లై చేయటం అనేది మీకు తెలియకపోయినా అనేది నాకు ఇన్స్టాగ్రామ్లో ఖచ్చితంగా మెసేజ్ చేయండి, నేను అనేది హెల్ప్ చేస్తాను. మన వల్ల మన వల్ల ఎవరికి అమ్మాయికైనా అబ్బాయికైనా ఒక్కళ్ళకైనా ఉపయోగపడాలి, యూజ్ అవ్వాలనేది నా ఆశయం ఫ్రెండ్స్. ఇంకా అమ్మాయిలు అనేది ప్రతి ఒక్కళ్ళు చదువుకోవాలి. ఈ వీడియో చూస్తున్న పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా కానీ అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేకుండా అందరినీ చదివించండి. ఎందుకంటే చదివించటం వల్ల ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. చదివించలేని స్తోమత చదివించలేని స్తోమత ఉంటుంది, స్తోమత లేని వాళ్ళు కూడా ఇలాంటి కాలేజెస్ ఉంటాయన్నమాట. అలా చదివించండి. చదివి జాబ్ చేసి తర్వాత జాబ్ ఉన్న వాళ్ళకి ఇచ్చి చెయ్యాలి, తర్వాత పెద్ద సంబంధాలు తీసుకురావాలి అన్న ఆలోచన మీరు ఇప్పుడే చెయ్యొద్దు. ఎందుకంటే ఇప్పుడు మీరు చదివించారే అనుకో, మ్యారేజ్ అనేది తర్వాత మ్యాటర్. ఇప్పుడు చదివిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ తన కాళ్ళ మీద తను నిలబడుతుంది అనమాట, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. సో మనకి డబ్బులు లేవు కదా చదివించలేము అని ఆలోచించకుండా ఈ కాలేజ్ అనేది ఉపయోగపడుతుంది అన్న ఇంటెన్షన్తో మాత్రం నేను ఈ వీడియో చేస్తున్నాను friends.
Thank you so much for watching this video friends. ఈ వీడియో మీకు ఏమన్నా యూజ్ అయిందనుకుంటే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని షేర్ చేయడం వల్ల ఏంటంటే మీకు యూజ్ అవ్వకపోయినా కానీ షేర్ చేసిన వాళ్ళకి వాళ్ళల్లో వాళ్ళ ఫ్యామిలీస్కి ఎవరికైనా యూజ్ అవ్వచ్చు ఫ్రెండ్స్. అందుకనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నా. షేర్ చేస్తే మీకు యూజ్ అవ్వకపోయినా ఇంకొకళ్ళకైనా యూజ్ అవుతుంది, వాళ్ళకి యూజ్ అవ్వకపోయినా షేర్ చేయడం వల్ల ఇంకొకళ్ళకి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో వల్ల ఒక్కళ్ళైనా ఫ్రీ కాలేజ్లో చదువుకోవాలి, ఒక్కళ్ళకైనా యూజ్ అవ్వాలనేది నా intention friends. Thank you so much for lots of your love. చూసారా మా విలేజ్లో వ్యూ ఎంత క్రేజీగా ఉందో అస్సలు. చుట్టుపక్కల కొండలు ఉంటాయి, మిడిల్లో విలేజ్ ఉంటుంది. ఆహా, సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి.